అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో లోక కళ్యాణార్థమై దేవీ ఉపాసకులు బెంగళూరుకు చెందిన గీతామాత, హైదరాబాద్కు చెందిన ఆంజనేయులు వీరిద్దరూ దైవ దర్శనంలో పద్దెనిమిది శక్తిపీఠాలు, పన్నెండు జ్యోతిర్లింగాలు పాదయాత్రగా బయలుదేరి ఇప్పటి వరకు ఏడు శక్తిపీఠాలు దర్శించుకున్నారు. శ్రీశైలం నుండి పాదయాత్రగా వారు ఆలంపూర్ జోగులాంబ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత వారు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. వారి మాటల్లోనే విందాం.
దేవ జై సిద్ధేశ్వర స్వామి. మాతాజీ పన్నెండు జ్యోతిర్లింగాలకు బయలుదేరినప్పుడు ఒకతే బెంగళూరు నుండి శ్రీశైలం వచ్చింది. శ్రీశైలంకి వచ్చినప్పుడు అప్పుడు శ్రీశైలంలో ఈమె ఒకతే వచ్చింది పన్నెండు జ్యోతిర్లింగాలకు వెళ్ళడానికి అనేటప్పుడు వెయ్యి కిలోమీటర్లు ఈమె ఒక్కతే ఏ విధంగా వస్తుందనే ఉద్దేశంతోన ఆ రోజు అడిగి నేను ఈమెకు తోడుగా శ్రీనివాస స్వామిని ఇచ్చి పంపించి మీరు వెళ్ళండి, మీకు ఏ విధంగానన్నా వెనుక నేను ఉంటాను అని చెప్పాను. ఆ విధంగానే పన్నెండు జ్యోతిర్లింగాలు కంప్లీట్ చేసుకున్నది. మధ్యలో వెళ్ళి నేను కాశీలో అట్లా బజల్పూర్లో జాయిన్ అయిపోయి మొత్తం కంప్లీట్ చేయించాము. ఆయన వెళ్తా వెళ్తా అంటే ఆగండి, నేను ప్రతి వేరే వేరే దగ్గర వచ్చేసి నేను జాయిన్ అవుతా అని చెప్పాను. ఆ విధంగా ఆఖరికి కాశీకి దగ్గరలో ఉన్న జబల్పూర్ దగ్గర పోయి జాయిన్ అయ్యాను. ఇప్పుడు అప్పుడే మేము నిర్ణయం చేసుకున్నాం పద్దెనిమిది శక్తి పీఠాలకు బయలుదేరాలని. ఆ పద్దెనిమిది శక్తి పీఠాలకు పాదయాత్ర గురించి అనుకున్నాము. మాతాజీ సంకల్పించింది ఒక నెల నానుంటే లేట్ అయిపోయింది, ఇంకా మాతాజీ ముందే వెళ్ళేది వెళ్దామని అంటే అంటే నాకు పాస్పోర్ట్ రాలేదు. పాస్పోర్ట్ వచ్చేటంత వరకు వెయిట్ చేశాము. పాస్పోర్ట్ వచ్చిన తర్వాత కూడా నేను వేరే పనుల వల్ల పో వెళ్ళలేదు. ఎప్పుడైతే నాకు శ్రీశైలం వచ్చేసిందో, మళ్ళీ శ్రీశైలం వచ్చినాక సిద్ధక్షేత్రం నుంటే మా జర్నీ ఉందో అందుకొరకు మళ్ళీ సిద్ధక్షేత్రం నుంటే మళ్ళీ మాతాజీని తీసుకొని మళ్ళీ పన్నెండు శక్తి పద్దెనిమిది శక్తిపీఠాలకు వెళ్ళడానికి ఉంది. మీ అందరి ఆశీస్సులు ఎల్లవేళలుండి మీ ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతోన ఒక పాదయాత్ర చేయడం అని అంటే మామూలు విషయం కాదు. రోజు యాభై కిలోమీటర్లు నడుస్తుంది మాతాజీ. యాభై కిలోమీటర్లు నడచడం కాక ఆదిశంకరాచార్యులని మనం బుక్కులో చదివాము, నాకు నేను నేనైతే చూడలేదు. తర్వాత పరమహంస చంద్ర కంచిపీఠాధిపతిని పరమాచార్య గారిని స్వామివారు పాదయాత్ర చేసినట్ల విన్నాము. కానీ ఇప్పుడు మొట్టమొదటిసారి ఒక ప్రత్యక్షంగా చూస్తున్నాం. మాతాజీ పద్దెనిమిది శక్తిపీఠాల పాదయాత్ర సంకల్పంతో వచ్చింది. దానికి తోడుగా నేను కూడా బయలుదేరుతున్నాను. పన్నెండు జ్యోతిర్లింగాలకు ఏ విధంగా అయితే సపోర్ట్ చేశామో ఇప్పుడు పద్దెనిమిది శక్తిపీఠాలకు కూడా ఆమెతో పాటు ఉండేసి శ్రీశైలం నుండి ప్రయాణమైంది. ఇది లాస్ట్ పాకిస్తాన్ ఆక్రమిత పాకిస్తాన్లో క్షీరాభవాని అమ్మవారు ఉన్నారు. ఆ క్షీరాభవాని అమ్మవారి దగ్గర మేము అక్కడ ముగిస్తాము. మొదటి అడుగు బెంగళూరులో వేసింది, ఆఖరి అడుగు క్షీరాభవాని దగ్గర అమ్మవారి దగ్గర ముగుస్తుంది. ఎందుకొరకనంటే ఇరవై వేల కిలోమీటర్లు ఇరవై వేల కిలోమీటర్లు పాదయాత్ర టోటల్గా పాదయాత్ర చేయడం ఒక ఆడపిల్ల కర్ణాటక అమ్మాయి ఈరోజు భారతదేశం ముద్దుబిడ్డ అయింది. ఈ అమ్మకు మీరందరూ సపోర్ట్ చేయండి. ఈ పాదయాత్రకు మాకందరికీ మీరు సహకారం ఇవ్వండి. మీరు ఎంత సహాయ సహకారాలు ఇస్తే ధైర్యంగా ఇంకా ముందుకెళ్తాం, ఇంకా చేయడానికి మేము పూనుకుంటాం. మీ సహాయ సహకారాలు ఎలవేళలు ఉండాలని కోరుకుంటూ మీరందరూ మాతాజీని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. లోక కళ్యాణం కొరకు చేస్తున్నారు, వేరే ఉద్దేశం కొరకు పా పాదయాత్ర చేస్తలేదు. లోక కళ్యాణం కొరకే మేము ఈ పాదయాత్ర చేస్తున్నాం. ఇది ఏడో శక్తిపీఠం మా పాదయాత్రలో. మొదటి పాదయాత్ర బెంగళూరులో చేశాం. అక్కడి నుండి మొదలుపెట్టి ఈ జోగులాంబ దగ్గరికి వచ్చేటాలకు ఏడో శక్తిపీఠం. టోటల్గా ఏడు శక్తి శ్రీలంకకు కూడా వెళ్ళేసి వచ్చాం. శ్రీలంక నుండి ఏడో శక్తిపీఠం వరకు పాదయాత్రలనే వచ్చాం. ఎక్కడ మేము ఏ వెహికల్స్ ఎక్కడ కానీ ఎందరో ఉండి లిఫ్ట్ ఇస్తామని అన్నారు. ఆ లిఫ్ట్ ఇస్తే అది పాదయాత్ర కాదు. పాదయాత్రని ఇప్పటికీ మూడు వేల కిలోమీటర్లు కంప్లీట్ అయింది. ఇరవై వేల కిలోమీటర్లకి వెళ్ళి మూడు వేల కిలోమీటర్లు కంప్లీట్ చేసింది. ఇక ముందు మీ సహకారంతోన ఇరవై వేల కిలోమీటర్లు కంప్లీట్ చేస్తాం. ప్రతి రాష్ట్రంలోకి వెళ్తాం. ఒరిస్సా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్. ఆఖరి జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్లో ఆక్రమిత పాకిస్తాన్లో క్షీరాభవాని మాత, సరస్వతి మాత అక్కడ కొలువై ఉన్నారు. ఆ మాతను దర్శించుకునాలే. మీ అందరి ఆశీస్సులు మాకు ఎల్లవేళలు ఉండాలని, మాతకు మాకు సంపూర్ణంగా సహకారాలు అందించాలని కోరుకుంటూ మీ అందరికీ మనస్ఫూర్తిగా మరి ఒక్కసారి గురువుల అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా మీకు ఉంటాయని, మీ దీవెనలు మాకు కావాలని కోరుకుంటూ నారాయణ నారాయణ నారాయణ. నా పేరు ఆంజనేయులు, హైదరాబాద్ నివాసిని. నేను శ్రీశైలంలో జపము, నా గురుగారు ఉపదేశించిన మంత్రాన్ని జపము హోమం చేయడానికి అక్కడ నేను నివాసం ఉంటుంటే హోమం చేసుకుంటూ ఉంటే మాతాజీ అప్పుడు శ్రీశైలంకి వచ్చారు. అప్పుడు పరిచయం అయ్యారు. ఈమె గీతా మాతాజీ బెంగళూరు నివాసురాలు. అక్కడికి వచ్చేసిన తర్వాత మేము అక్కడ నుండి పన్నెండు జ్యోతిర్లింగాలకు పాదయాత్ర బయలుదేరాము. అదే కంటిన్యూ అయింది.
ನಮಸ್ತೆ ಎಲ್ರಿಗೂ. ನಾನು ಲೋಕ ಕಲ್ಯಾಣಕ್ಕೋಸ್ಕರ ಪಾದಯಾತ್ರೆ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಪಾದಯಾತ್ರೆ ಮಾಡುವಾಗ ನಾನು ಬೆಂಗಳೂರಿಂದ ಶ್ರೀಶೈಲಗೆ ಒಬ್ಬಳೇ ನಡ್ಕೊಂಬಂದೆ ಹನ್ನೆರಡು ಜ್ಯೋತಿರ್ಲಿಂಗಗೆ. ಆಗ ನಮ್ಮ ಶ್ರೀಶೈಲ ಗುರೂಜಿ ಇವರು ನನಗೆ ಸಿಕ್ಕಿದ್ರು. ಇವ್ರು ಸಿಕ್ಕಿ ನನಗೆ ಬಾಬಾ ಸೈಕಲ್ ಬಾಬಾ ಅವ್ರನ್ನ ಕಳಿಸ್ಕೊಟ್ರು. ಇವರು ನನಗೆ ಜಾಯ್ನ್ ಆಗಿ ಇವ್ರು ನನಗೆ ಭಗವಂತನ ಥರ ಬಂದಿದ್ದಾರೆ. ಯಾಕಂದರೆ ಇವಾಗಲೂ ನಾನು ಹದಿನೆಂಟು ಶಕ್ತಿಪೀಠಕ್ಕೆ ಹೋಗ್ತಾ ನನಗೆ ಶ್ರೀಶೈಲದಲ್ಲಿ ಸಿಕ್ಬಿಟ್ಟು ಈಗ ನನ್ನ ಜೊತೆ ಇವರು ಹದಿನೆಂಟು ಶಕ್ತಿಪೀಠ ಪೂರ್ತಿ ಮುಗಿಸ್ತೀನಮ್ಮ, ನಿನಗೆ ಸಪ್ ಸಪೋರ್ಟಾಗಿರ್ತೀನಿ ಅಂತೇಳಿ ಮಾತು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಹಂಗೆ ಬರ್ತಾಯಿದ್ದಾರೆ. ಇವ್ರು ಬರೋದ್ರಿಂದನೇ ನಾನು ಪಾದಯಾತ್ರೆ ಮುಂದುವರ್ಸೋಕ್ಕಾಯ್ತು. ಇಲ್ಲ ಅಂತಂದರೆ ತುಂಬ ಕಷ್ಟ ಆಗಿರೋದು. ಯಾಕಂದರೆ ಫುಲ್ಲು ಫಾರೆಸ್ಟು. ಮೊನ್ನೆ ಎಲ್ಲ ನಾವು ಇದು ಪ್ರಾಣಿಗಳ್ನ ನೋಡಿದ್ವಿ, ಸಿಕ್ಕಾಪಟ್ಟೆ ಭಯ ಆಯಿತು. ಈ ಜೋಗುಳಾಂಬಗೆ ಬರೋ ಅಷ್ಟರೊಳಗೆ ಜೀವ ಹೋದಂಗಾಗಿತ್ತು. ಬಟ್ ಅಂದರೂ ದೇವಿ ನಮ್ಮನ್ನ ಕಾಪಾಡ್ತಾಳೆ. ಆದರೆ ಆ ದೇವಿನೇ ಇವ್ರನ್ನ ಈ ರೂಪದಲ್ಲಿ ಇವ್ರನ್ನ ಕಳಿಸ್ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ಅಂತ ನಾನು ನಂಬಿದ್ದೀನಿ. ಇವ್ರು ನನ್ನ ಹದಿನೆಂಟು ಶಕ್ತಿಪೀಠವರೆಗೂ ಪೂರ್ತಿ ಬರ್ತಾರೆ, ಅದು ಹೇಳಕ್ಕೆ ಇಷ್ಟಪಡ್ತೀನಿ.